హాయ్ అండి అందరికీ, ఇది గురువారం వీడియో. ఈరోజు కొత్త సంవత్సరం ఒకటి కదా, మాకు కొత్త సంవత్సరం లాగే లేదు అండి అసలు. ఇంకున్న దాంట్లోనే సర్దుకు పోవాలి కదా ఇంకా. అందుకు ఉన్న దాంట్లోనే నేనైతే బంగాళదుంప ఎగ్ కర్రీ అయితే వండుతున్నాను, రెండు కలిపి. కర్రీ అయితే చాలా బాగుంటుందండి, పిల్లలైనా ఇష్టంగా తింటారు కదా ఇదైనా అని పిల్లల కోసం వండుతున్నాను. లక్షవారం కాబట్టి నేను తిన్నాండి. నేను అయితే కొత్తిమీర పచ్చడి చేసుకున్నాను, నేను అది వేసుకుని తింటా. పిల్లల కోసం మా అన్నయ్య కోసం అయితే వండుతున్నాను, వాళ్ళ ముగ్గురు కోసం. అదని ఇష్టంగా తింటారు కదా అని. ఈ కూరలో పాలు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది కూర. ఒకసారి అయితే ట్రై చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. అందరూ కొత్త సంవత్సరం ఎలా చేసుకున్నారు ఏంటి, అందరూ బాగా చేసుకున్నారా? ఈ కొత్త సంవత్సరంలో అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నా. మాకైతే కొత్త సంవత్సరం లాగే లేదండి. ఎగ్ అయితే పగలగొట్టేసి వేస్తానండి. ఇంకో వీడియోలో అయితే కలుద్దామండి. బాయ్ అండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి.